Hello, hi, welcome to in my kitchen official. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఎప్పుడైనా ఆకలేసింది అనుకోండి, దన దన ఫాస్ట్గా అయిపోయే ఈ రెసిపీ ఇలా చేసేసుకోండి. ఇప్పుడు నేను ఒక బౌల్లో వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి తీసేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి అదే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇందులో మాత్రం ఆయిల్ మాత్రం అస్సలు యాడ్ చేయట్లేదు. అలాగే స్టవ్ మీద కూడా ఈ రెసిపీ అనేది పెట్టట్లేదనమాట. ఆయిల్ లేకుండా, స్టవ్ లేకుండా ఈ రెసిపీ ఒక్క జస్ట్ 5 మినిట్స్లో అలా అయిపోతుంది. దీనికి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్ అండ్ కీరా ముక్కలు అండ్ టమాటో ముక్కలు అండ్ 2 నిమ్మకాయలు, ఒకటే నిమ్మకాయ అనమాట. వేసేసుకొని ఇప్పుడు ఉప్పు కారం అనేది ఒక బౌల్లో వేసేసుకున్నాను కదండి. ఈ వేసేసుకున్న దాంట్లోకి నేను ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నానండి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత మనకి ఇవి మాత్రం మనకి ఎలా సైజ్ ఎంత చిన్నగా వస్తాయో అంత చిన్నగా చేసేసుకోండి, టేస్ట్ అలా బాగుంటుంది. నేను వచ్చిన సైజ్ వరకు చిన్నగా చేసేసుకున్న ఆనియన్ ముక్కలు. తర్వాత ఈ టమాటో ముక్కలు కూడా ఒకటి పెద్ద సైజు ఒకటి తీసేసుకున్న టమాటో తీసేసుకొని కూడా ఇవి కూడా చిన్న ముక్కలుగా తరుక్కొని అలా వేసేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు కీరా కూడా ఉంటుంది కదా, దోసకాయ అండి, కీరా కూడా నేను పొట్టు తీయకుండా, పొట్టు కూడా మనకు అందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి అలానే ఉంచేసేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. కీరా కూడా కట్ చేసేసుకొని ఇలా స్పూన్తో ఒకసారి కలిపేసుకోవాలండి. ఆ ఉప్పు కారము అనేది ఈ ముక్కలకి అప్లై చేసేసుకోవాలన్నమాట. అప్లై కావాలంటే ఏం చేయాలి, స్పూన్తో మనం ఇలా స్లోగా మంచి నీట్గా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి ఇదంతా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి కొంచెం మీకు ఏమన్నా పుల్ల పుల్లగా కావాలి అనిపించింది అనుకోండి, ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక మీడియం సైజు నిమ్మకాయ తీసేసుకొని అందులో రసం అనేది పిండేసుకోవాలండి. లేదు మేము ఇంకొంచెం నేను పులుపు అంటే ఇష్టపడతాను, మాకు ఇంకొంచెం పులుపు కావాలంటే 2 నిమ్మకాయలైనా వేసేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వచ్చేసి వరకు మీకు వీడియోలో చూపించిన విధంగా మాత్రం నేను ఒక్క నిమ్మకాయ మాత్రం యూజ్ చేశాను. ఇప్పుడు నేను ఇలా కలిపేసేసుకున్నానండి. నిమ్మకాయ రసం కూడా పిండి తర్వాత నేను ఇలా కలిపేశాను. కలిపిన దాంట్లోకి నేను మళ్ళీ బురుగులు అంటారు కదండి, అదే నేనైతే నాకు తెలిసైతే మరమరాలు అంటారు, బురుగులు అండ్ బోల్పేలాలు అంటారు కదా, తెలంగాణలో అయితే బోల్పేలాలు అంటారు, తర్వాత ఆంధ్రాలో అయితే బురుగులు అంటారు కదా. ఈ బురుగులను ఇలా వేసేసుకున్నానండి. వేసేసేసుకొని ఇలా ఒకసారి స్పూన్తో కలిపితే మనకి ఎలాగో కలవదు, అందుకే మంచి చెయ్యి పెట్టేసేసి ఒక్కసారి మంచి నీట్గా కలిపేసేసుకోండి. ఇలా ఈ విధంగా చెయ్యితో ఇలా కలిపేసిన తర్వాత ఇలా వచ్చేసింది లాస్ట్కు ఫైనల్లీ. చూడండి ఎంత బాగా కలిసిపోయాదో. దీంట్లో మాత్రం ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, అలాగే స్టవ్ కూడా యూజ్ చేయలేదండి, మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను దీనిపైన ఉండి కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకొని, మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసేసుకోండి, అలాగే పుదీనా కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ మీకు నచ్చితే. నాకు కొత్తిమీర సరిపోతుంది, పుదీనా ఫ్లేవర్ నాకు నచ్చలేదు, ఇంకా సర్లే అని చెప్పేసి ఇది కొత్తిమీర వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకొని కొంచెం అలా డెకరేషన్ కోసం కొంచెం ఆనియన్ కట్ చేసేసుకొని, అలాగే కీర కట్ చేసేసుకొని ఇలా సైడ్కి డెకరేషన్ లాగా పెట్టేసేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇది మాత్రం మనకి ఎప్పుడైనా అన్నం తినాలనిపించినా, తినాలనిపించి తినాలని లేకున్నా కానీ, మళ్ళీ నోరు బాగాలేనప్పుడు కూడా, అబ్బా ఏదో ఒకటి తినాలి అనిపించినప్పుడు కూడా ఇలా చేసేసుకోండి. ఆయిల్ మన పొట్టలోకి వెళ్ళదు, అలాగే స్టవ్ మీద ఉడికించింది కూడా కాదు.
హెల్తీగా ఉంటాం. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చింది కదా మీకు ఈ రెసిపీ అనేది, ఇలా కంపల్సరీ చేసేసుకోండి. ఆయిల్ లేకుండా చాలా మన పొట్ట కూడా మంచిగా లైట్ వెయిట్గా అనిపిస్తుంది, లైట్గా అనిపిస్తుంది, మనకు కూడా తేలిగ్గా అనిపిస్తుంది. ఇలా కంపల్సరీ చేసేసుకోండి. అలాగే వీడియో ఫుల్గా చూడండి. అలాగే మీకు నచ్చింది అనుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.